Hi, good morning. నేడు ysr జయంతి. వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం ఎందరికో ఆదర్శం. రాజకీయాల్లో ఇచ్చిన మాటకు కట్టుబడిన వారిలో వైఎస్ఆర్ది మొదటి స్థానం. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు ఆయన ప్రయత్నించారు. ఎప్పుడూ తెలుగువారి సాంప్రదాయ పంచకట్టులోనే కనిపించేవారు. వివిధ సందర్భాల్లో రాజకీయ ప్రత్యర్థులు ఎదురైనప్పుడు నవ్వుతూ పలకరించేవారు. ఆయన మాటలు చేతల్లో హుందాతనం తొణికిసలాడేది. ప్రజల జీవితాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చేందుకు ప్రయత్నించిన ప్రజానాయకుడు ఆయన. రాజకీయాల్లో ప్రవేశించినప్పటి నుంచి అంతిమ ఘడియల వరకు ఓటమి ఎరుగని నేత. తెలుగు ప్రజల గుండెల్లో వైఎస్ఆర్గా చిరస్థాయిగా నిలిచిన ఆయన పూర్తి పేరు ఎడుగూరి సందింటి రాజశేఖర రెడ్డి. నేటి ysr జిల్లా జమ్మలమడుగులో రాజారెడ్డి, జయమ్మ దంపతులకు 1949 జూలై 8న జన్మించారు. బళ్ళారిలో పాఠశాల విద్యాభ్యాసం తర్వాత విజయవాడ లయోలా కాలేజీలో పియూసీ ఉత్తీర్ణులై 1972లో గుల్బర్గా విశ్వవిద్యాలయంలో మెడిసిన్ చదివారు ఆయన. అలాగే తిరుపతి శ్రీ వెంకటేశ్వర వైద్య కళాశాల నుంచి హౌస్ సర్జెన్సీ పూర్తి చేసి వైద్య విద్యలో పట్టా అందుకున్నారు. తర్వాత జమ్మలమడుగు క్యాంబెల్ ఆసుపత్రిలో వైద్యునిగా పేదలకు ఏడాది కాలం సేవలందించారు. తర్వాత కొంతకాలం జమ్మలమడుగులో వైద్యాధికారిగా పనిచేసి అనంతరం తండ్రి రాజారెడ్డి పేరుతో 30 పడకల ఆసుపత్రి నిర్మించి పేదలకు వైద్య సేవలు అందించి రూపాయి డాక్టర్గా ఆయన గుర్తింపు పొందారు. తండ్రి కోరిక మేరకు 1978లో తొలిసారి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ys రాజశేఖర రెడ్డి జనతా పార్టీ అభ్యర్థి నారాయణ రెడ్డిపై 20,496 ఓట్ల మెజారిటీతో విజయం సాధించి శాసనసభలో కాలు పెట్టినప్పటి నుంచి 2009 వరకు ఆయన పోటీ చేసిన అన్నిసార్లు విజయం సాధించారు. 4 పర్యాయాలు పార్లమెంటు సభ్యుడిగా, 6 సార్లు ఎమ్మెల్యేగా, 2 పర్యాయాలు పిసిసి నేతగా అంటే అధ్యక్షుడిగా, 3 పర్యాయాలు సిఎల్పి నేతగా, 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా రాజకీయ నేతలకు ఆయన మార్గదర్శకంగా నిలిచారు. పాదయాత్ర ద్వారా ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకున్న ysr 2004 మే 14న తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఉచిత విద్యుత్, పెండింగ్లో ఉన్న విద్యుత్ బకాయిల రద్దుపై తొలి మలి సంతకాలు చేశారు. అది మొదలు ఎన్నో ప్రజా ప్రయోజన పథకాలు ప్రవేశపెట్టి అమలు చేశారు ఆయన. ఆరోగ్యశ్రీ, జలయజ్ఞం వంటివి ఆయనను చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయేలా చేశాయి. నిర్లక్ష్యం నీడలో ఉన్న కడప జిల్లాను 2004-9 కాలంలో సమగ్రాభివృద్ధి దిశగా పరుగులు పెట్టించారు. కడప మున్సిపాలిటీని కార్పొరేట్గా, రాయచోటి, పులివెందుల, జమ్మలమడుగు, బద్వేల్, రాజంపేట మేజర్ పంచాయతీలను మున్సిపాలిటీగా రూపొందించారు.
జిల్లాలో Yogi Vemana university, JNTU engineering కళాశాల, పశు వైద్యశాల, విద్యా కళాశాలను నెలకొల్పారు. జిల్లా కేంద్రంలో రిమ్స్ వైద్య కళాశాల, 750 పడకల రిమ్స్ ఆసుపత్రి, దంత వైద్యశాల, అలాగే ట్రిపుల్ IT నెలకొల్పారు. అనేక పరిశ్రమలు స్థాపింపజేశారు. ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన హయాంలో జలయజ్ఞంలో భాగంగా సుమారు 12,000 కోట్లతో కడప జిల్లాలో పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులను చేపట్టారు. Galeru Nagari, Sujala Sravanthi, Gandikota canal tunnel, Gandikota వరద కాల్వ, గండికోట ఎత్తిపోతల పథకాలు ys హయాంలో రూపొందించినవే. మైలవరం ఆధునీకరణ, Sarvaraya Sagar, Vamikonda project, CBR, PBC Veligallu, Teluguganga project పనులు చకచకా సాగించారు. ఇంతలో 2009 సెప్టెంబర్ 2న సంభవించిన ఆయన అకాల మరణం రాష్ట్ర అభివృద్ధికి పెద్ద కుదుపైంది మిత్రులారా. ఇది చాలా జీర్ణించుకోలేని నిజం. ఈ వ్యాసాన్ని నందిరాజు రాధాకృష్ణ, సీనియర్ జర్నలిస్ట్, ysr జయంతి సందర్భంగా రాసింది. యాజ్ it ఈస్గా మీకు వీడియోగా అందిస్తున్న మిత్రులారా. Thank you so much.